హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము ఐదవ అధ్యాయము. వింటివా రాజా, కార్తీక మాసములోని స్నాన ఫలము. ఇప్పుడు కార్తీక మాసంలో ఏ ప్రాంతంలో భుజింపవలయునో, ఏ ప్రాంతమందు పూజలు చేయవలయునో విపులముగా తెలిపెదను. సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసములో శివాలయమందు గాని విష్ణువాలయమందు గాని శ్రీమద్భగవద్గీత పారాయణము తప్పక చేయవలెను. అట్లు చేసిన వారి యొక్క సర్వపాపములు కూడా నివృత్తి అగను. ఈ కార్తీక మాసములో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమున వెళ్ళుదురు. భగవద్గీత కొంతవరకే పఠించిన వారికి విష్ణులోకము ప్రాప్తించును. కడకు శ్లోకమైన లేక శ్లోకము యొక్క పాదమైనా కూడా కంఠస్థమునరించిన ఎడల విష్ణు సాయుధ్యాన్ని పొందుదురు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్నటువంటి ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును యథోచితముగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టును ఉసిరి చెట్టు నీడను భుజించిన ఎడల సకల పాపములు కూడా హరించును. శక్తి ఉన్న ఎడల బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రిందనే భోజనము పెట్టి దక్షిణ తాంబూలముతో సత్కరించి నమస్కరింపవలెను. వీలును బట్టి ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపాన్ని చేయాలి. ఈ విధంగా చేసినటువంటి బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మ పోయిన విధంగా నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అంత మధ్యలో జనకుడు అడ్డుపడి, మునివర్య, ఆ బ్రాహ్మణ యువనకు నీచ జన్మ మేలగలిగెను, దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడం ప్రారంభించిరి. రాజా, కార్తీక తీరమందున పల్లె గ్రామమున దేవశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు గలడు. అతని యొక్క అతనికి ఒక పుత్రుడు గలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనమందే భయభక్తులు లేక అతి గారాభముతో పెరుగుతూ ఉండడం వల్ల, నీచ సహవాసం వల్ల దురాచారపరుడై మెలగుచుండెను. అతని యొక్క దురాచారములు చూచి నాకు అతని యొక్క తండ్రి కుమారుణ్ణి పిలిపించి, బిడ్డ, నీ దురాచారములకు అంతులేదు. నీ గురించి ప్రజలు పలు విధములుగా చెప్పుకొనుచున్నారు, నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీ వల్ల కలుగు బాధలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కావున నీవు కార్తీక మాసలో కార్తీక మాసములో నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయం సమయంన దేవాలయంలో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగిపోవుటయే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కాన నీవు ఆ విధంగా చేయుము అని తండ్రి బోధించెను. అంతటి కుమారుడు, నాన్న, స్నానం చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమే గాని స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా?
దీపములు దేవాలయంలో వెలిగించిన లాభమేమి? ఇంటిలో పెట్టుట ఏ మంచిది కదా అని వ్యతిరేకార్థముతో పెడసరిగా సమాధానమిచ్చెను. కుమారుని సమాధానం విన్నటువంటి తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాసం ఫలాన్ని అంత చులకనగా చూస్తూ ఉన్నావు. కాన నీవు అడవిలో ఒక చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో జన్మింతువు కాక అని కుమారుణ్ణి శపించాడు. ఆ శాపమునకు కుమారుడు, నన్ను క్షమింపుము, అజ్ఞానాంధకారములో బడిన బడి దైవమన్నా దైవ కార్యములన్నా ఎంతో చులకనగా చేసి వాటి ప్రభావాలను ప్రభావాలను గ్రహించలేకపోతిని. ఇప్పుడే నాకు పశ్చాత్తాపము కలిగినది. కాన నాకు ఆ శాప విమోచనము ఎప్పుడు కలుగునో ఎట్లు కలుగునో దానికి తరుణోపాయము ఇటులో వివరించండి అని ప్రాధేయపడెను. అంటత తండ్రి, బిడ్డ, నీవు శాపమును అనుభవించుచు మూషికయ్యై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మాస మహాత్యాన్ని వినగలవో అప్పుడు నీకు పూర్వదేహస్థితి కలిగి ముక్తి నొందెదవు అని కుమారుణ్ణి ఊరడించెను. వెంటనే శివశర్మ ఎలుక రూపమై అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో నివసించుచు ఫలములను తినుచు జీవించుచుండెను. ఆ అడవి కావేరీ నదీ తీరమున సమీపన ఉండుట చేత స్నానార్థి అయి నదికి పోవారు అక్కడ ఉన్నటువంటి పెద్ద వటవృక్షము నీడను కొంతసేపు విశ్రమించుచు లోకాభిరామాయణమును చర్చించుకొనుచు ఉండగా తిరిగి నదికి పోవుచుండిరి. ఇట్లు కొంతకాలమైన తర్వాత కార్తీక మాసంలో ఒకరోజు మహర్షియగు విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరి నదిలో స్నానార్థి అయి బయలుదేరిరి. అట్లు బయలుదేరి ప్రయాణ బడలచే బడలికచే మూషికము నివసించున్నటువంటి ఆ వటవృక్షము కిందకు వచ్చి విడిది చేసి నదికి పోయి స్నానము చేసి మరలా వటవృక్షము కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణమును వినిపించుచుండిరి. ఆ మహాత్యమును ప్రశంసించిరి. ఈలోగా చెట్టు త్వరలో నివసించుచున్నటువంటి మూషికము వీరి వద్ద ఉన్నటువంటి పూజాద్రవ్యములో ఏదైనా తినుబండారము దొరకనేమోనని త్వరలో నుంచి కిందకు దిగి చెట్టు మొదలున నక్కి ఉండెను. ఇంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని వీరు బాటసారులై ఉందురు, వీరి వద్దనున్న ధనాన్ని అపహరించవలెననేటువంటి దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ కూడా మునివేషధారులే. వారిని చూడగానే తన తన మనస్సు మారిపోయి వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరెవరు, ఎందుకు వచ్చితిరి? మీ దివ్య దర్శనం వలన నా మనసులో చెప్పరాని ఆనందం కలుగుచున్నది, కాన వివరించండి అని ప్రాధేయపడే పడ్డాడు. అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నదీ స్నానార్థయై ఈ ప్రాంతమునకు వచ్చింది, స్నానమాచరించి కార్తీక పురాణము పఠించుచున్నాము. కాన నీవు కూడా ఇట ఇచ్చట కూర్చుండి సావధానుడవై ఆలకింపుము అని చెప్పిరి. అటుల కిరాతకుడు కార్తీక మహాత్యాన్ని శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా కూడా జ్ఞాపకం వచ్చి పురాణ శ్రవణమంతయు కూడా ఆలకించి వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటులనే ఆహారమునకై చెట్టు తొర్రలో దాగి ఉన్నటువంటి ఎలుక పురాణమంతయు కూడా వినుచు వినుచు వినుచుండగా తన యొక్క వెనుకటి బ్రాహ్మణ రూపాన్ని పొంది, మునివర్య ధన్యోస్మి ధన్యోస్మి, తమ దయవలన నేను కూడా ఈ యొక్క మూషిక రూపము నుండి విముక్తుడనైతిని అని తన యొక్క కథనంతా కూడా చెప్పి వెడలిపోయాను. కనుక ఓ జనక, ఇహములో సిరి సంపదలు పరములో మోక్షము కోరువారు ఈ కార్తీక పురాణము చదివి ఇతరులకు వినిపించాలి. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.